వైసీపీ ప్రభుత్వ మద్యం అక్రమాలపై C.I.D కూపీ లాగుతోంది. అక్రమాలు జరిగిన తీరుపై అధికారుల నుంచి వివరాలు సేకరిస్తోంది. లిక్కర్ అవకతవకల్లో వాసుదేవరెడ్డి పాత్రపై సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి.
జగన్ పాలనలో బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా, డిస్టిలరీల కమిషనర్గా వాసుదేవరెడ్డి బాధ్యతలు నిర్వహించారు. ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కమిషనర్లకు ఫైళ్లు పంపకుండా నేరుగా నిర్ణయాలు తీసుకునేలా వాసుదేవరెడ్డికి జగన్ అధికారాలు కట్టబెట్టారు. ఉన్నతాధికారులను ట్రాన్స్ఫర్లు చేయించగలనంటూ వాసుదేవరెడ్డి బెదిరించినట్టు ఆరోపణలు ఉన్నాయి. మద్యం కొనుగోళ్లలోనూ వాసుదేవరెడ్డి అవకతవకలకు పాల్పడ్డారు. ఒకే రకమైన బ్రాండ్ మద్యాన్ని తెలంగాణ కంటే అధిక ధరతో AP కొనుగోలు చేసినట్టు C.I.D విచారణలో తేలింది. వాసుదేవరెడ్డి అక్రమాలు అంచనాకు అందడం లేదని అధికారులు అంటున్నారు. బినామీ పేర్లతో డిస్టిలరీల వ్యాపారంలోకి వాసుదేవరెడ్డి చొరబడ్డారని, కొన్ని మద్యం బ్రాండ్లను రాత్రికి రాత్రే తెప్పించినట్లు గుర్తించారు. తక్కువ రేటు ఉన్న మద్యం బ్రాండ్లను జగన్ ప్రభుత్వం గణనీయంగా తగ్గించేసింది. 2014, 2019 మధ్యలో తక్కువ రేటు ఉన్న మద్యం బ్రాండ్లు 32 ఉంటే వాటిని జగన్ ప్రభుత్వం రెండింటికి కుదించింది. చీప్ బ్రాండ్లను అధిక ధరలకు విక్రయించి జగన్ ప్రభుత్వం సొమ్ము చేసుకుందని C.I.D అధికారులు చెబుతున్నారు. ఒకే తరహా పేర్లు వచ్చేలా బ్రాండ్ల పేర్లను మార్చేసిన వాసుదేవరెడ్డి వాటి ఎంఆర్పీలను భారీగా పెంచేసినట్లు నిర్ధారించారని C.I.D అధికారులు తెలిపారు. కొన్ని ప్రీమియం బ్రాండ్ల తరహాలోనే పేర్లు పెట్టి జే బ్రాండ్ మద్యం ఉత్పత్తి, విక్రయాలు చేసినట్లు నిర్ధారించారు. అది కూడా అధిక ధరలకు విక్రయించిన జగన్ సర్కారు జేబులు నింపుకొన్నట్లు అంచనాకు వచ్చారు. సబ్లీజుల పేరుతో 11 డిస్టిలరీలను జగన్ అనుచరులు హస్తగతం చేసుకున్నట్టు విచారణలో గుర్తించారు. జే గ్యాంగ్ లాక్కున్న డిస్టిలరీల నుంచే 65% మద్యం కొనుగోళ్లు చేశారని, అందుకు వాసుదేవరెడ్డే కారణమని గుర్తించారు. 2014-19 మధ్యకాలంలో ఉన్న టాప్ 5 మద్యం బ్రాండ్ల కొనుగోళ్లు 2019 తర్వాత నిలిపివేశారు. మద్యంపై భవిష్యత్తు ఆదాయాన్ని వైసీపీ ప్రభుత్వం తాకట్టు పెట్టింది. అప్పుల చెల్లింపుల కోసం AP స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు 14,276 కోట్ల మద్యం ఆదాయాన్ని మళ్లించినట్టు C.I.D అధికారులు తేల్చారు.